గుంటూరు లాలాపేట పోలీస్ స్టేషన్ పరిధిలో గత నెలలో జరిగిన దొంగతనం కేసుని పోలీసులు ఛేదించారు. సంపత్ నగర్లో నివాసముండే అప్పయ్య శాస్త్రి తిరుపతి దర్శనానికి వెళ్ళి మరలా వచ్చి ఇంటిని పరిశీలించగా బీరువాలో ఉన్న 152 గ్రాముల బంగారు ఆభరణాలు కనిపించకపోవడంతో లాలాపేట పోలీసులకి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న లాలాపేట పోలీసులు మరియు సిసిఎస్ పోలీసులు సంయుక్తంగా దర్యాప్తు ప్రారంభించారు. ఈ దర్యాప్తులో ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి 227 గ్రాములు బంగారము, 122 గ్రాములు వెండిని స్వాధీనం చేసుకున్నామని గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలియజేశారు. నిందితులు చిల్లర సురేష్ మరియు నాగవీర భాస్కర్రావు హైదరాబాద్లో పరిచయం అయ్యి దొంగతనాలకి అలవాటు పడ్డారని, స్వాధీనపరుచుకున్న సొత్తు విలువ బహిరంగ మార్కెట్లో 26 లక్షల దాకా ఉంటుందని ఎస్పీ తెలియజేశారు. నిందితులు నేరం ఒప్పుకోవడంతో రిమాండ్కు తరలిస్తున్నామని ఆయన తెలిపారు. దొంగతనం చేసిన సొత్తును విక్రయం చేసే మరో వ్యక్తిని కూడా అరెస్టు చేశామని ఎస్పీ తెలిపారు.
పోలీస్ స్టేషన్లో ఒక దొంగతనం జరిగింది. కొంతమంది ఒక ఇంటి తాళాలు పగలగొట్టి లోపలికి ఎంటర్ అయ్యి బీరువా పగలగొట్టి దొంగతనం చేయడం జరిగింది. దాని మీద క్రైమ్ నెంబర్ 330/25 రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో 152 గ్రామ్స్ గోల్డ్ పోయినట్టు మనకి కంప్లైంట్ రావడం జరిగింది. సో ఈ కేసు మీద ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ చేసి సిసిఎస్ పోలీసులు, అదేవిధంగా లాలాపేట్ పోలీసులు కంబైన్డ్గా దాని మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది.